హలో అందరికీ, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి రాగి ఇడ్లీలు. అందుకోసం నేను ఒక కప్పు రాగి, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు సొద్దలు, ఒక కప్పు పెసళ్ళు, ఒక కప్పు బియ్యము, ఇవన్నీ కూడా బాగా నానబెట్టుకున్న తర్వాత మరి మిక్సీ జార్లో వేసుకొని రుబ్బేటప్పుడు మరి ఉడికించిన అన్నం కూడా వేసుకొని బాగా రుబ్బుకోవాలి. పిండి వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. మరి ఈ విధంగా రుబ్బుకున్న పిండి మిశ్రమాన్ని మనము ఓవర్ నైట్ మరి ఫర్మెంట్ కోసం పెట్టుకోవాలి. ఓవర్ నైట్ ఫర్మెంట్ అయిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉబ్బుతుంది. చూడండి, ఎంతో నీట్గా మంచిగా ఉబ్బింది రాగి పిండి. మరి పిండిలో తగినంత ఉప్పు వేసుకొని అంతే కూడా పిండిలో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత మరి పిండిని ఇడ్లీ పాత్రలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీలను మరి ఇడ్లీ పాత్రలో వేయకుండా సపరేట్గా కప్స్లలో వేసుకుంటున్నాను. మరి ఆ కప్పుకి నూనెను బాగా రాసి ఇడ్లీ పిండిని అందులో వేసుకొని మరి స్టీమర్లో ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. 10 నిమిషాల తర్వాత మరి ఇడ్లీలు ఉడికాయో లేవో నైఫ్ సహాయంతో చెక్ చేసి గ్యాస్ని ఆఫ్ చేసుకోవాలి. ఇడ్లీలను పక్కకు తీసి పెట్టుకొని ఇడ్లీల మీద కొంచెము చల్ల నీళ్ళని స్ప్రింకిల్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా ఉంచి 2 నిమిషాల తర్వాత కప్పులో ఉన్న ఇడ్లీలను స్పూన్ సహాయంతో పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇడ్లీలను స్పూన్ సహాయంతో ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా కప్స్లో ఉన్న ఇడ్లీలను సపరేట్గా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని మరి మీకు ఇష్టమైన చట్నీతో ఈ రాగి ఇడ్లీలను తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాగి ఇడ్లీ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా మీరు సన్నగా అవ్వాలనుకున్నట్లయితే ఈ రాగి ఇడ్లీలను ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో ఈజీ అయినా మరి ఎంతో ప్లఫీగా వచ్చే ఈ రాగి ఇడ్లీలను చేసే విధానము చాలా సులభం. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీ కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.